హాయ్ ఫ్రెండ్స్, గుంటూరు గోరంట్లలో పోరుమల్లవారి బజార్లోని శ్రీ నాగగణేష్ యూత్ వారు నిర్వహించినటువంటి ఇరవై ఆరవ గణేష్ ఉత్సవంలో అందు శ్రీ శక్తి అన్నపూర్ణ కోలాట బృందం వారి కోలాట ప్రదర్శనని ఈ రోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఒపీనియన్ కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ లైక్, షేరు, కామెంట్ వాళ్ళకి ఎంకరేజ్మెంట్ అని మాత్రం మర్చిపోకండి.
ముకుంద ముకుందా కృష్ణ ముకుంద ముకుందా, స్వరంలో తరంగా బృందావనంలో వరంగా. ముకుంద ముకుందా కృష్ణ ముకుంద ముకుందా, స్వరంలో తరంగా బృందావనంలో వరంగా. వెన్న దొంగవైనా మన్ను తింటివా, కన్నె గుండె ప్రేమ లయలా మృదంగానివా. ముకుంద ముకుందా కృష్ణ ముకుంద ముకుందా, స్వరంలో తరంగా బృందావనంలో వరంగా. జీవకోటి చేతి తోలు బొమ్మలే, నిన్ను తలచి ఆటలాడే కీలు బొమ్మలే. ముకుంద ముకుందా కృష్ణ ముకుంద ముకుందా, స్వరంలో తరంగా బృందావనంలో వరంగా. జయ జయ రామ్ జయ జయ రామ్ జయ జయ రామ్ జయ జయ రామ్ సీతారాం జయ జయ రామ్ జయ జయ రామ్ జయ జయ రామ్. నీలాల నింగి కింద తెలియాడు భూమి, తనలోని చూపించాడు ఈ కృష్ణ స్వామి.
పడగ విప్పి మడుగున లేచే సర్పశేషమే ఎక్కి నాట్యమాడి కాళీయుని దర్పమణి చాడు. నీ ధ్యానం చేయు వేళ విజ్ఞానమేగా, అజ్ఞానం రూపుమాపే కృష్ణ తత్వమే. అటర్జునుడొందెను నీ దయ వల్ల గీతోపదేశం, జగతికి సైతం ప్రాణం పోసే మంత్రోపదేశం. వేదాల సారమంతా వాసుదేవుడే, రేపల్లి రాగం గానం రాజీవమే. హే ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద, స్వరంలో తరంగా బృందావనంలో వరంగా. మత్స్యమల్లి నీటిని తేలి వేదములను కాచి పూర్వరూపధారివి నీవై భువిని మోసినావే. వామనుడై పాదములెత్తి నింగి కొలిచినావే, నరసింహుని అంశే నీవై హిరణ్యుని చీల్చావు. రావణుని తలలను కూల్చి రాముడివై నిలిచావు. కృష్ణుడల్లే వేణువూది ప్రేమను పంచావు. ఇక నీ అవతారాలెన్నెన్నున్న ఆధారం నేనే. నీ వరబడి పట్ట ముడిపడి ఉంటా ఏదేమైనా నేనే. మదిలోని ప్రేమ నీదే మాధవుడా, మందార పువ్వే నేను మనువాడరా. ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద, స్వరంలో తరంగా బృందావనంలో వరంగా.
ఎక్కడో ఎక్కడో నా బిడ్డ తల్లో ఇంకా రాలే కబురు తల్లో, గగనం నుంచి వచ్చే వీరుడు చెబుతది నిండి సన్నాసులు. రారా వరద త్వరగా రారా ఇప్పుడే రారా రారా గోవింద గోపాల.
ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద స్వరంలో తరంగా బృందావనంలో వరంగా. ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద స్వరంలో తరంగా బృందావనంలో వరంగా.